నరసరావుపేట పల్నాడు రోడ్లోని కాసు సెంట్రల్ మాల్ నందు పాపులర్ షూ మార్ట్ వారి నూట అరవై మూడవ మెగా ఫుట్వేర్ షోరూమ్ ని నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబుచే ప్రారంభించారు. ఈ కార్యక్రమం నందు పాపులర్ షూ మార్ట్ మేనేజింగ్ పార్ట్నర్లు చుక్కపల్లి అరుణ్ కుమార్, చుక్కపల్లి రాకేష్, చుక్కపల్లి అవినాష్ మరియు మాల్ మేనేజర్ పున్నారావు పాల్గొన్నారు. ఇది దక్షిణ భారతదేశంలో పాపులర్ షూ మార్ట్ వారి నూట అరవై మూడవ షోరూమ్. ఈ షోరూమ్ ప్రారంభం సందర్భంగా ఇరవై ఐదో తేదీ శనివారం మరియు ఇరవై ఆరో తేదీ ఆదివారం కొనుగోలు చేసిన అన్ని జతలపై పది శాతం ప్రత్యేక డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
మిత్రులారా, ఈరోజు మా పాపులర్ షూ మార్ట్ నూట అరవై మూడో బ్రాంచీని కాసు మాల్లో నరసరావుపేటలో మేము ప్రారంభించడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున మన మిత్రులు గౌరవ ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు వచ్చి వారి చేతుల మీదుగా ఈ బ్రాంచీని ప్రారంభించడం అనేది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నరసరావుపేట ప్రజల ప్రయో
టాటా. ఈరోజు నర్సరావుపేటలో మా పాపులర్ షూ మార్ట్ వారి నూట అరవై మూడవ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ, మేము నైన్టీన్ సిక్స్టీ టూలో విజయవాడలో మా తాతగారు చుక్కపల్లి పిచ్చయ్య గారు మొదలుపెట్టారు ఈ పాపులర్ షూ మార్ట్ అనేది. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సాలో నూట అరవై మూడు బ్రాంచీలతో మేము ఇండియాలో దొరికిన ఇంటర్నేషనల్ అంతర్జాతీయ బ్రాండ్ అన్ని అన్ని మేము మా షాపులో అందించడం జరుగుతుంది. మేము లోకల్గా తయారయ్యే, విజయవాడలో లోకల్గా తయారయ్యే, అలాగే ఇండియా మొత్తం తయారయ్యే క్వాలిటీ ఉన్న చెప్పులు, షూస్ కానివ్వండి, అన్ని రకాల ఫుట్వేర్ మా బ్రాంచ్లో అందజేయడం జరుగుతుంది. పెద్ద- చిన్న లేడీస్కి, జెంట్స్కి, పిల్లలకి అన్ని రకాలు మేము ఇక్కడ అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ పల్నాడు ఏరియాలో ఉన్న ఐదు లక్షల జ- జనాభాకి అన్ని రకాలు, అన్ని ప్రైస్ రేంజ్ల్లో దొరికే ఫుట్వేర్ అవైలబుల్ ఇక్కడ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. నైన్టీ నైన్ రూపీస్ హవాయి నుంచి ప్రొడక్ట్ లైఫ్ ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది. కానీ మా దగ్గర ఎప్పటికప్పుడు ఎవ్రీడే మేము మా హెడ్ ఆఫీస్లో రోజు మేము ప్రొక్యూర్ చేస్తూ ఉంటాము, రోజు సప్లై చేస్తూ ఉంటాము బ్రాంచెస్కి. అందుకని మా దగ్గర కొనే స్టాక్ అంతా కూడా ఫ్రెష్ స్టాక్, ఒరిజినల్ స్టాక్. అందుకని మీరు ఆన్లైన్లో తక్కువ ప్రైస్ కనపడినా మా దగ్గర మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే ఇది ఒరిజినల్ స్టాక్, ఒరిజినల్ ప్రైస్తో ఉంటుంది. తర్వాత మేము ఒక త్రీ మంత్స్ సర్వీస్ వారంటీ కూడా అందజేస్తాం అనమాట. కస్టమర్కి ఏమైనా ఇబ్బంది జరిగే ప్రొడక్ట్లో ఏమైనా ఇబ్బంది ఉంటే మా దగ్గరకు వస్తే అది మేము సర్వీస్ చేయటం కానీ, లేకపోతే జెన్యున్ మ్యానుఫ్యాక్చరింగ్ కంప్లైంట్ అయితే మేము దాన్ని కంప్లీట్గా రీప్లేస్ చేస్తాము. ఆన్లైన్లో అయితే మీకు ఇవన్నీ ఎవరు ఉండరు మీకు రెస్పాన్సిబుల్, అది మీరు రిటర్న్ చేయాలా అనేది పెద్ద ప్రాబ్లమ్ అది.